ఏపీలో గత ఐదేళ్ల పాటు అక్రమంగా బియ్యం ఎగుమతి చేశారని మంత్రి నాదండ్ల మనోహర్ అన్నారు రేషన్ బియ్యం కోసం పన్నెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేసినట్లు తెలిపారు విజయవాడలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు మా ప్రభుత్వం వచ్చాక అక్రమ నిలవాలపై దాడులు చేశాం కాకినాడలో జూన్ చివరి వారంలో పదమూడు గిడ్డంగులు తనిఖీ చేశాం పట్టుకున్న బియ్యంలో ఇరవై టన్నులు రేషన్ బియ్యాన్ని గుర్తించాం ఆయా గిడ్డంగుల యాజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేశాం రేషన్ బియ్యం విషయంలో కాకినాడ పోర్టుపై ప్రత్యేక దృష్టి పెట్టాం గత ఐదేళ్ల పాటు కాకినాడ పోర్టులోకి ఎవరిని రానివ్వలేదు ఇక్కడ కేవలం ఇరవై మంది సెక్యూరిటీని ఉంచుతారా ఎప్పుడు చూసినా ఇక్కడ పన్నెండు మిగతా పోర్టుల కంటే కాకినాడ నుంచి ఎక్కువగా దిగుమతులు ఎందుకు జరిగాయి వ్యవస్థను గుప్పెట్లో ఉంచుకొని బియ్యం ఎగుమతి చేశారు కాకినాడ పోర్టుపై వస్తున్న ప్రశ్నలకు జగన్ జవాబు చెప్పాలి అని మంత్రి డిమాండ్ చేశారు ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులకి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా సుమారు పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి బియ్యంని మనం అందిస్తున్నాం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒక బాధ్యత తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఆహార ధాన్యాలు అందించాల్సిన ఒక బాధ్యత ప్రభుత్వం పైనే ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజల కోసం అంకిత భావంతో తీసుకెళ్ళడానికి చేస్తున్న ఈ ప్రయత్నం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక మంత్రిగా నేను బాధ్యత తీసుకున్న మొదటి రోజే మొదటి మొట్టమొదటి తనిఖీ నేను చేసింది మా తెనాలి నియోజకవర్గంలో పౌర సర్ఫులర్ శాఖ యొక్క గోడ ఉంది దాన్ని మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ అంటారు అది అయిన తర్వాత ఇక్కడ విజయవాడ సమీపంలో ఉన్న గొల్లపూడి మండల్ స్టాకింగ్ పాయింట్లో కూడా నేను తనిఖీలు చేశాను అనేక అవకతవకలు కొలతల్లో తేడా ఇవన్నీ గుర్తించి ఈ సమస్య కోసం లోతుగా మనం అధ్యాయం చేసుకోవాలనే ఉద్దేశంతో కొంచెం కసరత్తు చేసి జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున కాకినాడలో పదమూడు గోడౌన్స్లో తనిఖీలు చేయడం జరిగింది ఈ పదమూడు గోడౌన్స్లో ఆ రోజు జరిగిన తనిఖీల్లో యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్స్ బియ్యాన్ని ఆరోజు సీజ్ చేయడం జరిగింది ఆ యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్స్లో పరీక్షల తర్వాత ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు మెట్రిక్ టన్స్ పిడిఎస్ రైస్గా నిర్ధారించడం జరిగింది ఇది ఎట్టి